మన ప్రభు అయిన క్రీస్తు యేసు నామములో ప్రియ విశ్వాసులందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, ఈ లెంటు కాలములో మూడవ దినములోనికి రావటానికి ప్రభు కృప చూపించారు. ఈ మూడవ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యిర్మీయా గ్రంథం 23 అధ్యాయం 5 నుండి 6, లూకా సువార్త 19 అధ్యాయం 11 నుండి 27, ఉత్తర ప్రత్యుత్తర భాగము కీర్తన 145. ఈ పాఠ్య భాగాల ఆధారంగా ఏర్పాటు చేయబడిన అంశము సార్వభౌమత్వము. సార్వభౌమత్వము, సోవరిన్ will. క్రీస్తు యేసు నామములో మరొక పర్యాయము అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, మీ ఆధ్యాత్మిక జీవితం చాలా ఆనందంగా, సంతోషంగా ఆత్మఫలం వైపుకు నడుస్తుంది అని నేను నమ్ముతూ ఉన్నాను. దేవునిలో సమయం గడపండి. లోకరీతిగా సమయాన్ని గడుపుతూ వెళితే ఆత్మీయంగా ఎప్పటికీ మనము ఎదగలేం. కనుక ఈరోజు అంశాన్ని మనం ముందుగా అర్థం చేసుకుని వాక్య ధ్యానంలోనికి కొన్ని తలంపులు మీ ముందుంచడానికి ఇష్టపడతా ఉన్నాను. సార్వభౌమత్వము అనే దానిని మిరియన్ వెబ్స్టర్ అనేటువంటి డిక్షనరీ ఈ విధంగా చెబుతోంది. Sovereign, supreme power, supreme power, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి శక్తి. గాడ్ సావరిన్ అంటే ఆయన అత్యున్నతమైనటువంటి అధికారము అని మనం చూస్తాం. Will refers to God's plan for how things should happen. ఆయన ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికను గురించి తెలియజేసేది, తెలిపేది సావరిన్ will అంటే ప్రభువు ఆలోచించేటువంటి ఆలోచన, ఉన్నతమైన ఆలోచన, ప్రణాళికను మనకు తెలియజేస్తూ ఉంది. సార్వభౌమత్వము ఆయన అధికారాన్ని గుర్తు చేసేది. గాడ్స్ సావరిన్ will అనేది మన జీవితంలో ఎప్పుడు కూడా అది పనిచేస్తూ ఉంటుంది. అయితే మనము దేవునికి సబ్మిటివ్గా ఉండాలి. మనం దాన్ని ఆయన్ని మనం పరిపూర్ణంగా సమర్పించుకోవాలి. సెల్ఫ్ నాలెడ్జ్, సెల్ఫ్ కంట్రోల్, అందు మాత్రమే కాదు, సెల్ఫ్ రెవరెన్స్ కలిగినటువంటి పవర్ కలిగినటువంటి వ్యక్తే దేవుడు అని ఆల్ఫ్రెడ్ లార్డ్ టెన్నిసన్ అనేటువంటి ఆయన చెప్తాడు. సో అలాంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి ప్రభువు ఆయన అంతటా ఆయనే సమస్తమైనటువంటి శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడను నేను, I am that I am, నేనే అనే మాట ప్రభు చెప్తాడంటే ఆయన స్వతహాగా శక్తి కలిగిన వాడు, ఎక్కడి నుండో శక్తిని ఆపాదించుకున్నవాడు కాదు. ఆయనంతటా ఆయనే శక్తిమంతుడు, ఆయనంతటా ఆయనే జ్ఞానవంతుడు, ఆయనకు ఆయనే సమస్తాన్ని అధీనంలో ఉంచుకోగలిగిన వాడు. అటువంటి శక్తిని మనము సార్వభౌమత్వము అని పిలుస్తాం. ఇటువంటి దేవుని సార్వభౌమత్వానికి మనమందరం కూడా లోబడి ఉండాలి.
ఎందుకంటే ఆయన సార్వభౌమాధికారానికి లోబడి ఉండటానికి సార్వభౌమాధికారము గురించి ముందు మనం లోబడి ఉండాలి అని అంటే మనం చేయాల్సినటువంటి మూడు పనులు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని గురించి మూడు పాయింట్లు పాఠ్యభాగాల ఆధారంగా మీకు చెప్తాను. మొదటిది, ప్రభు యొక్క సార్వభౌమత్వాన్ని పూర్తిగా ఎరిగి ఉండాలి. అదే చెప్తున్నాను. దేవుని యొక్క శక్తి ఎప్పుడైతే మనం పూర్తిగా ఎరిగి ఉంటామో, ఆయన శక్తిమత్వాన్ని ఎప్పుడైతే పూర్తిగా తెలుసుకుని ఉంటామో, లేదా రుచి చూచి ఉంటామో, అప్పుడే మనం లోబడి ఉండగలుగుతాం. Otherwise you cannot obey to your Lord Almighty. దేవునికి నువ్వు లోబడి ఉండటానికి ఆయన శక్తిని పూర్తిగా ఎరిగి ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక వ్యక్తికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు తెలిసినప్పుడే ఆ వ్యక్తిని గురించి మనం ఒక అంచనా వేయగలుగుతాం. లేకపోతే మనం ఆ వ్యక్తి పై రూపాన్ని చూసి ఇతను ఏం చేయగలడు, ఏమి చేయలేడులే అనుకునేటువంటి అవకాశము లేకపోలేదు. ప్రియులారా, ఒక సందర్భాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చూసుకున్నట్లయితే యేసు ప్రభులు వారు శిష్యులతో కలిసి ఒక చిన్న దోణిలో ప్రయాణమై వెళ్తారు. అక్కడ పెద్ద తుఫాను వస్తుంది. ఆ తుఫాను వచ్చినప్పుడు ఆ గాలి, సముద్రము పొంగు అంతా కూడా దేవుని ఒక్క మాటతో, ప్రభు మాటతో లోబడతాయి. అప్పుడు శిష్యులు ఒక మాట పలుకుతారు, ఈ గాలి ప్రకృతి అంతా కూడా ఈయనకు లోబడుతుంది, ఈయన ఎవరో. చూసారా, ఆయన అధికారాన్ని చూశారు. అక్కడ చూసిన తర్వాత యేసు ప్రభుని గురించి ఆలోచించడం ప్రారంభించారు, ఈయన ఎవరో. మార్కు సువార్త 4:41లో ఆ స్టేట్మెంట్, ఆ దేవుని గురించి, ప్రభుని గురించి వారు పలికిన మాట మనం అక్కడ చూడగలుగుతాం. అంత మాత్రమే కదా, మార్కు 1:27లో ఆయన దయ్యాలను అధికారంతో ఆయన వెళ్ళగొట్టాడు. మార్కు 1:22లో మనం చూస్తే అధికారం కలిగినటువంటి బోధను ఆయన చేశాడు. తీర్పు తీర్చే అధికారము ఆయనకు పైనుండి తండ్రి నుండి ఇవ్వబడిందని యోహాను 5:27లో తన అధికారాన్ని గురించి ఆయన డిక్లేర్ చేస్తాడు. ప్రియులారా, మత్తయి సువార్త 28:18 వచనంలో చివరిగా ప్రభు పునరుద్ధానమైన తర్వాత ఆరోహణం అవడానికి ముందు ఆయన అంటున్నాడు, భూమి మీద ఆకాశం మీద నాకు సర్వ అధికారం ఇయ్యబడి ఉన్నది. అలాంటి సర్వాధికారం కలిగినటువంటి క్రీస్తును మనం వెంబడిస్తున్నాం. ఆయన సర్వ అధికారాన్ని, సార్వభౌమత్వాన్ని గురించి పూర్తిగా మనం ఎరిగిన వారంగా ఉండాలి. అక్కడ మనం ఆలోచన చేయాలి. మనం చదవబడిన మూడు, లేకపోతే మనకి ఇవ్వబడిన మూడు పాఠ్య భాగాలలో కూడా లూకా సువార్త 19:11 నుండి 27 వరకు 10 మీనాల ఉపమానం గురించి అక్కడ రాయబడ్డది. అందులో 22వ వచనాన్ని మనం ఒకసారి చూస్తే, నీకు తీర్పు తీర్చుదును అనే మాట ప్రభు పలకడం మనం చూస్తాం. తీర్పు తీర్చే అధికారం దేవునికి ఉంది. తీర్పు తీర్చే అధికారం, తీర్పు ఎవరు పడితే వారు తీర్చలేరు. ఒక అధికారంలో ఉన్నవారు మాత్రమే తీర్పును తీర్చగలుగుతారు. ఇక్కడ తీర్పు తీర్చదను అని చెప్పడంలో గల అర్థము దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని పూర్తిగా ఎరిగి ఉండాలి. దానిని గురించి ప్రభువు తన్ను తానే తెలియజేస్తున్నాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రియ విశ్వాసి, ఇదే ఉపమానము మనము తలాంతుల ఉపమానంలో కూడా చూడగలుగుతాం. అక్కడ కూడా మనం ఈ సందర్భంలో చూస్తాం, 10 తలాంతులు కలిగిన వాడు, 5 తలాంతులు కలిగిన వాడు దాన్ని సమృద్ధిగా చేసినప్పుడు నేను నియమించదను అనే మాట మన మత్తయి సువార్త 25వ అధ్యాయములో మనం చూస్తూ ఉంటాం. 21వ వచనంలో కానీ 23వ వచనంలో కానీ నిన్ను అనేకమైన వాటి మీద నియమించదను. చూసారా, నియమించటానికి, తీర్పు తీర్చడానికి, అంటే శిక్షించడానికి కూడా అధికారం కలిగిన వాడు. అలాంటి సర్వశక్తిమంతుడైనటువంటి ప్రభువు యొక్క సార్వభౌమత్వాన్ని పూర్తిగా ఎరిగిన వారంగా ఉండాలి మనం. అంటే చాలామందికి ఈ విషయము తెలుసు కానీ ఆయన ఏం చేయబోతాడో అనే సంగతి మీద దృష్టి నిలపరు. దానిని తెలిసి ఉండడం కానీ నిర్లక్ష్యపరచడం. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, చాలామందికి కొంతమంది యొక్క వ్యక్తుల యొక్క పవర్స్ తెలుసు, కానీ దాన్ని పూర్తిగా గ్రహింపు లేని వారు ఉంటారు. ఈరోజు దేవుని యొక్క శక్తిని నువ్వు తెలుసుకుని ఉంటే దాన్ని పూర్తిగా ఎరిగి ఉండాలి, దాని గురించిన ఒక అవగాహన కలిగి ఉండాలి, దాని పట్ల భయభక్తులు కలిగి మనం జీవించాలని వాక్యం మనతో మాట్లాడుతుంది. రెండో విషయము, దేవుని యొక్క సార్వభౌమత్వమును ఎరిగిన నీవు దానిని నువ్వేం చెయ్యాలి? క్రియలలో కనబరచాలి. ఎరిగి ఉండాలి, క్రియలలో కనబరచాలి. ఇక్కడ 16, 18 వచనాలు మనం చూస్తే యేసు ప్రభుల వారు ఉపమానము, దేవుని రాజ్యాన్ని గురించిన ఉపకారం, దేవుని సార్వభౌమాధికారాన్ని గురించిన ఉపమానము, లేక గృహ నిర్వాహకత్వాన్ని గురించినటువంటి అద్భుతమైనటువంటి ఈ ఉపమాన రీతిలో చెప్పినటువంటి విషయంలో 16, 18 వచనాలు, 10 తలాంతులు లేకపోతే 10 మీనాలు అప్పగింపబడిన వాడు, 5 మీనాలు తీసుకున్నటువంటి వారు ఇద్దరు కూడా దాన్ని రెట్టింపు చేశారు. దానికి కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క యజమాని యొక్క పనిని, యజమాని ఏ పని అయితే ఇచ్చాడో ఆ పనిని పరిపూర్ణం చేయాలి, దాన్ని నేను మరలా రెట్టింపు చేయాలి, ఎందుకంటే ఆయన తిరిగి మరలా వచ్చినప్పుడు నేను నమ్మకంగా అప్పగించాలి, లేని ఎడల నా జీవితంలో శిక్ష విధింపబడుతుందని ఎరిగి ఉన్నారు గనక వారి క్రియను అక్కడ కనబరిచారు. ప్రియులారా, ప్రభు సార్వభౌమత్వాన్ని, ఆయన చిత్తమేమిటో తెలుసుకుని దాన్ని నువ్వు చెయ్యాలి. అలా చేసినప్పుడు దేవుడు నీకు రివార్డ్ ఇస్తాడు. చెయ్యనటువంటి ఒక మీనా తీసుకున్నవాడు చెయ్యలేదు కాబట్టి అతడు రివార్డ్ మిస్ అయిపోయి దేవుని యొక్క శిక్షను పొందుకున్నాడు. ఈరోజు మనం ఆలోచన చేయాలి, దేవుని యొక్క ఆనందకరమైనటువంటి బహుమానాన్ని, ఆయన సార్వభౌమాధికారములో అలాంటి ఉన్నతమైనటువంటి బహుమానం పొందుకోవడానికి ప్రభు మనకిచ్చిన బాధ్యత ఒక దేవుని సేవకునిగా, ఒక సంఘ పెద్దగా, ఒక సంఘ విశ్వాసిగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక కుమార్తెగా, కుమారుడిగా, నీకు ఏ రిలేషన్లో, ఏ బాధ్యతలో, ఏ పనిలో ఏదైతే దేవుడు అప్పగించాడో దానిని నువ్వు అప్పగించిన దాన్ని తిరిగి అలా యాస్టీస్ అప్పగించడం కాదు. ఒక మీనా ఉన్నవాడు దాచిపెట్టి తిరిగి మరలా అలాగే అప్పగించాడు, అలా కాదు. దాన్ని అభివృద్ధి పరచాలి.
నీ తలాంతులను నువ్వు అభివృద్ధి పరచుకోవాలి. దేవుని కొరకు వాడాలి, నీ దేవుని విశ్వాసుల కొరకు వాడాలి, సంఘం కొరకు వాడాలి, సమాజం కొరకు వాడాలి. అలా వాడగలిగినప్పుడు ప్రభు నిన్ను బట్టి సంతోషిస్తాడు. ప్రియ విశ్వాసి, మరి అలా క్రియలో మనం కనబరచాలి. మరి క్రియలో నువ్వు కనబరుస్తున్నావా? క్రియలో కనబరుస్తున్నావా? ప్రియులారా, ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో అనేక మంది భక్తులు తన యొక్క కీర్తనలు రాశారు. అందులో ఒక ఆయన పులిపాక జగన్నాథం గారు. 1826 సంవత్సరం సెప్టెంబర్ 14న తూర్పుగోదావరి జిల్లా కోనసీమ చెందినటువంటి శ్యామలాదేవి అనేటువంటి లంకలో జన్మించారు వాళ్ళు. అక్కడ వైష్టిక బ్రాహ్మణుల కుటుంబంలో జన్మించినటువంటి వారు, వారిద్దరు కూడా ఇష్టదైవం పూరి జగన్నాథన్ని ఆ కుటుంబం అంతా కూడా పూజిస్తూ ఉంటది. ఆయన సంస్కృతంలో ఎంతో గొప్ప ప్రావీణ్యత కలిగిన వాడు. 1840 సంవత్సరంలో విశాఖపట్నంలో ఆంగ్ల పాఠశాలలో ఆయన చేరాడు. అక్కడ ఉన్న వారందరిలో కంటే చురుకుగా ఉండడాన్ని బట్టి ఆ సమయంలో గార్డెన్ అనేటువంటి దొరగారు ఆయనకి ఒక బైబిల్ని బహుకరించారు. కానీ 7 సంవత్సరాలు ఆ బైబిల్ని తెరవలేదు అతను. కానీ కొన్ని సమయంలో, ఒక సమయంలో 7 సంవత్సరాల తర్వాత ఆ బైబిల్ని తెరిచి చదవడం ప్రారంభించాడు. వెంటనే ఆ సండే స్కూల్లో దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తీసం పొందడం అనేది మనం చూస్తాం. జాన్ హే అనేటువంటి దొరగారి దగ్గరికి వెళ్ళి ప్రభువుని అంగీకరించి 21 ఏళ్ల వయస్సులో ఆయన బాప్తీసం తీసుకున్నాడు. ప్రియులరా, 21 ఏళ్ల వయస్సులో 1847 సంవత్సరం ఏప్రిల్ 19న ఆయన హిందూ మతానికి, బ్రాహ్మణ మత ఆ యొక్క బ్రాహ్మణికానికి స్వస్తి పలికి క్రీస్తుని విశ్వసించినప్పుడు అనేక రకాలైనటువంటి కుట్రలు ఆయన మీద చేశారు కుటుంబస్తులు. అప్పుడు ఇతడు మేజర్ గనక ఆనాటి కలెక్టర్ దగ్గరుండి పోలీస్ బందోబస్తు అతన్ని దేవుని యొక్క సన్నిధికి నడిపించటము, తిరిగి మరలా ప్రభు సన్నిధిలో ఆయన నమ్మకంగా జీవించటం జరిగింది. 1851 సంవత్సరంలో మార్చి 6, కరెక్ట్గా మార్చి 6వ తారీఖున ఆయన ఎలైజా ఆస్ బర్మాను అనేటువంటి ఆమెను వివాహం చేసుకున్నాడు. వీరికి 3 కుమారులు, 3 కుమార్తెలు. వీరి సంతానం అంతా కూడా దేవుని సేవలో వాడబడినటువంటి సంతానం. 1858లో సంఘ కాపరిగా నియమించాడు. లండన్ మిషనరీ ద్వారా నియమితులయ్యారు ఆయన. అలాంటి పరిస్థితి సంఘ నిర్మాణానికి తగిన పునాదులు వేయాలని అహర్నిశలు శ్రమించినటువంటి సుప్రసిద్ధమైనటువంటి సంఘ కాపరి రెవరెండ్ పులిపాక జగన్నాథం గారు. గురు పట్టాభిషేకం పొందాక శ్రీకాకుళంలో ఉన్నటువంటి లండన్ మిషన్ సంఘానికి కాపరిగా 37 సంవత్సరాలు ఆయన పనిచేశాడు. 1875లో నీతి బోధక అనే పద్య కావ్యాన్ని ఆయన వెలువరించాడు. దానిలో 152 పద్యాలు ఉన్నాయి. పద్యాలు ఉన్నట్లుగా చరిత్ర చెప్తుంది, కానీ అవి మనకు అందుబాటులో లేవు ఇప్పుడు ప్రస్తుతం.
ప్రియులారా, ఇలాగ దేవుని యొక్క పరిచర్యను ప్రేమించి, క్రీస్తును ప్రేమించి, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి, ఆయన సార్వభౌమాధికారాన్ని నమ్మినటువంటి ఈయన అనేకమైన పాటలు రాశారు. అందులో ఒక అద్భుతమైనటువంటి పాట 60వ కీర్తన, గొప్ప దేవ మాకు తండ్రివి. అందులో అంటాడు 4వ చరణం, మీది రాజ్యమందు చేర్చుము. ఆయనను రాజ్య అధికారం కలిగిన ప్రభువుగా అభివర్ణిస్తా ఉన్నాడు. ఆయన దాన్ని క్రియల్లో కనబరిచాడు. ఈయన అనేకులకు సువార్త ప్రకటించాడు. అనేక సువార్తలు, అనేకమైనటువంటి పాటలను ఆయన రాయటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో గొప్ప గొప్ప కీర్తనలు ఆయన రాయటము పరిశుద్ధ గ్రంథములో ఆయన వాక్యాలను తీసుకుని ఆయన కీర్తనలు రాయటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఉన్నా పాటున వచ్చుచున్నాము నీ పాద సన్నిధికి అనేటువంటి కీర్తన రాసినటువంటి పురుషోత్తం చౌదరి గారు కానీ, నీవు తోడై ఉన్న చాలు యేసు నిత్యము నాకది మేలు అని అద్భుతమైన కీర్తన రాసిన పులిపాక జగన్నాథం గారు కానీ, వీరందరూ కూడా దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని రుచి చూచి ఎరిగి అనేకులకు ప్రకటన చేశారు, చూపించారు. మరి నీవు దేవుని సార్వభౌమాధికత్వాన్ని, ఆయన అధికారాన్ని పూర్తిగా మొదట ఎరిగి ఉన్నావా? ఎరిగి ఉంటే ఇతరులకు నువ్వు కనబరచాలి, నీ క్రియలలో కనబరచాలి. మూడవదిగా, చివరిగా దేవునికి లెక్క అప్పచెప్పాలి అనేటువంటి స్పృహతో జీవించాలి. ప్రియులారా, ఇది మాత్రం మర్చిపోవద్దు. ప్రభు సార్వభౌమాధికారాన్ని రుచి చూచి, అంటే ఆయనను సార్వభౌమాధికారాన్ని పూర్తిగా ఎరిగి ఉండాలి. రెండోది, ఎరిగిన నీవు క్రియలలో ఇతరులకు కనబరచాలి. కనబరిచినటువంటి నీవు దేవునికి లెక్కప్పజెప్పాలి అని చెప్పి స్పృహ కలిగి జీవించాలి. ఎందుకంటే ఆయన సార్వభౌమత్వం అనేది మనల్ని లెక్క అడుగుతుంది అనే విషయాన్ని మీరు మర్చిపోద్దు. ఆయన లక్షణమే, ఆయన అద్భుతమైనటువంటి ఆ క్వాలిటీ హిమ్సెల్ఫ్ మనల్ని ఖచ్చితంగా లెక్క అప్పు చెప్పమని అడుగుతుంది. ప్రభువు మనకు ఒక పని అప్పు చెప్పాడు, ఒక జీవితాన్ని ఇచ్చాడు. తిరిగి మనం మరలా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు లెక్క అప్పు చెప్పాలి. ఈ విషయాన్ని మర్చిపోద్దు. సార్వభౌమాధికారం అనే పదములోనే, ఈ అంశములోనే ఇది దాగి ఉంది. ప్రభువుకి లెక్క అప్పు చెప్పాలి మనము. ఇక్కడ మనము 10 మీనాలు 5 మీనాలు వాళ్ళు ఇద్దరు కూడా లెక్క అప్పు చెప్పారు. కానీ ఒక్క మీనా వాడు లెక్క అప్పు చెప్పలేకపోయాడు. తిరిగి ఇదిగో నీవు కఠినుడు, నువ్వు దుర్మార్గుడవు, నువ్వు చాలా కఠినాత్ముడు అని నేను ఎరిగి నేను చేయడానికి భయపడ్డాను అంటున్నాడు. ప్రియులారా, నీ మాట చొప్పునే నీకు నేను చేస్తున్నానని ప్రభు కూడా అక్కడ చెప్పడం మనం చూస్తా ఉన్నాం. చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి వాడు అంటున్నాడు, ఆయన ఎదుటికి వచ్చి, అయ్యా నీ మేనాల వలన 10 మేనాలు లభించినని చెప్పగా అతడు, ఆ భలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద అధికారివై ఉండుము. రెండో వాడు వచ్చి, అయ్యా నీ మీనా వలన 5 మీనాలు లభించిననగా అతడు, నీవును 5 పట్టణముల మీద ఉండుమని చెప్పాను. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన వారి ఆలోచన చేయాల్సినటువంటిది, ఇక్కడ 10 మీనాల ఉపమానంలో అందరికీ సమానంగా ఇచ్చినట్టుగానే కనబడుతుంది మనకి. ఒకడు 10 మీనాలు సంపాదించాడు, ఒకడు 5 మీనాలు సంపాదించాడు, ఒకడు మాత్రము ఒక మీనాని దాచిపెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ మనం ఆలోచించేది, మరి ఒకడు వచ్చి, అయ్యా ఇదిగో నీ మీనా, నీవు పెట్టని దాన్ని ఎత్తి కొనువాడవును, విత్తని దానిని కోయువాడునైన కఠినుడు అని గనుక నీకు భయపడి దీనిని రుమాలున కట్టి ఉంచితనని చెప్పాను. ఇక్కడైతే 10 మందిని పిలిచి 10 మందికి 10 మీనాలు ఇచ్చినట్టుగా ఉంది. కానీ మత్తయి సువార్తలో అయితే మాత్రం అక్కడ తలాంతుల గురించి మాట్లాడుతూ ప్రభువు చెప్తున్నటువంటి మాటలు మనం చూస్తే మత్తయి సువార్త 25వ అధ్యాయములో మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2 తలాంతులు, ఒకనికి 1 తలాంతు, ఎవరి సామర్థ్యం చొప్పున వానికి ఇచ్చినట్లుగా ఇక్కడ రాయబడ్డది. 5, 2, 1. అక్కడ ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి, 10 మందికి 10 మీనాలు ఇచ్చినట్లుగా లూకా సువార్తలో 19వ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. అయితే ఒక మీనా తీసుకున్నవాడు మొదటి ఒక అతను మాత్రము 10 సంపాదించాడు, మరొకడు 5 సంపాదించాడు, మరొకరు ముగ్గురు గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇది మాత్రము స్పష్టంగా మనం గమనం చేయాలి. ప్రియులారా, దేవుడు లెక్కడుగుతాడనేటువంటి బాధ్యతాయుతమైన జీవితం మనం జీవించాలని వాక్యం మనతో మాట్లాడుతుంది. ప్రతి దానికి ప్రభు లెక్క ఖచ్చితంగా అడుగుతాడు. ఎందుకంటే ఆయన రాజు. ఉత్తర ప్రత్యుత్తర భాగంలో కూడా కీర్తన 145:1 అంటాడు, రాజువైన నా దేవా, రాజువైన నా దేవా. ఆయన రాజై ఉన్నాడు. రాజరిక వ్యవస్థలో ప్రభువు మనలను ప్రస్తుతము తన యొక్క కాపరత్వంలో ఉంచాడు గనక మనమందరము ప్రభువుకు లెక్క అప్పజెప్పాలి అనే విషయాన్ని ఎప్పుడూ మర్చిపోదు. రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను. ప్రియులారా, దేవుడు రాజ్య పాలన చేసేవాడు. 13వ వచనం, నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిల్చును. కనుక ప్రభు రాజ్యము తరతరము నిలిచేదిగా ఉంటుంది. ఆయనను మనం ప్రేమించే వారంగాను, ఆయన ఇచ్చిన పనిని నమ్మకంగా చేసేవారంగా, తిరిగి లెక్కప్ప చెప్పేవారంగా ఉంటే బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని ప్రభు మనలను పిలుస్తాడు. ఈరోజు మరి ప్రభు యొక్క సార్వభౌమత్వాన్ని గురించి పూర్తిగా ఎరిగి ఉందాం. క్రియల ద్వారా ఇతరులకు చూపిద్దాం. ప్రభువుకు లెక్కప్ప చెప్పాలనే స్పృహతో జీవిద్దాం. అలా జీవించే వారి జీవితాలు ధన్యము. బలా నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభు నిన్ను మెచ్చుకుంటాడు. అలాంటి మెప్పు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సకల ఆశీర్వచనాలకు కారణభూతుడా ప్రభువా, 10 మీనాలు 10 మందికి పంచిపెట్టగా దానిలో ప్రభువా తండ్రి అభివృద్ధి పరుచుకున్న వారి జాబితాలో మమ్మల్ని ఉంచండి. బిడ్డలను దీవించండి. నీ సార్వభౌమాధిత్వాన్ని ఎరిగి చూపించి జీవించే జీవన విధానం బిడ్డలకు దయచేసి దినదీవెనలతో నింపమని, బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.